మీరు చాలా బాగున్నారు, మేము కూడా చాలా బాగున్నాం. నేను మా అక్కాయి మా బావలు అందరూ బాగానే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏడకి వెళ్తున్నాం అంటే కృష్ణానది కాడికి వెళ్ళి అటు నుంచి కృష్ణానది చూసి బీసింగ్ రోడ్డు పోయి బట్టలు తెచ్చుకోవాలి. మేము ముగ్గురే వెళ్తున్నాం. ఎప్పుడు వెళ్ళలేదు ఈ ముగ్గురు ఎట్టా వెళ్తే ఈ మక్కాయి మాట్లాడిద్దాం.
హాయ్ అండి. ఫస్ట్ టైం మా మహేంద్ర ఇలా వీడియో తీయటం మాట్లాడటం నాకైతే చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక్కడ కార్ ట్రబుల్ ఇచ్చి మనకు కొంచెం పక్కకు ఉంది. కానీ ఇంక ఈరోజు వచ్చేసి మా మహేంద్ర అంతా బట్టలు వాటి కోసం అండి. అందుకని చెప్పి చాలా కావాలి బట్టలు కొత్త బట్టలు తీసుకున్నా అని చెప్పేసి ఇంకా విజయవాడ అయితే వెళ్తామండి.
పాప మన మాకక్క.
నాకైతే చెలుపు చేసి గొంతు పోయింది. బావ వచ్చేసి ఏం మాట్లాడరు మహేంద్రగా, సైలెంట్గా ఉంటాడు బావ.
సరేనండి, బావ వచ్చి డ్రైవింగ్ చేస్తున్నాడు. మేమిద్దరం అయితే ఇంకా సరదాగా ఎంజాయ్గా వీడియో తీసుకుంటా ఉన్నాము. ఆడికి పోయినాక మీకు అన్నీ చూపిస్తాం, బట్టలు అవన్నీ రకరకాలుగా ఉంటాయి. అక్క పియూపీకి వెళ్ళామండి.
పీయూపీకా? అరే చిన్నప్పుడు వెళ్ళారా నేను?
నేను వెళ్ళాను అక్క. ఆడ తొంభై ప్లాట్లు చేసేటప్పుడు నేను అన్న మేము
అప్పుడు వాటే మనమందరం బాగా సరే.
ఆదివారం స్నానం చేసేటప్పుడు పోతాం అక్క, ఎంజాయ్ చేస్తాం. ఆడ అన్ని కావాల్సిన సినిమా హాళ్ళు అవన్నీ ఉంటాయి అక్క.
అవునా?
అంటే నువ్వు చూడలేదు ఎప్పుడు?
నేను అప్పుడు వెళ్ళాను, నాకు గుర్తులేదు, నాకు పీయూపీ మర్చిపోయా. బాగుంది నాకు. ఇప్పుడు మా నాన్న మేము అప్పుడందరూ ఇక్కడే విజయవాడలో పనిచేస్తాము.
బాగుంది.
అప్పుడైతే వెళ్ళాము కానీ గుర్తులేదు చిన్నపిల్లలు అప్పుడు. అందుకని చెప్పేసి ఈరోజు మా ఆయనకైతే మా తమ్ముడు నేను విజయవాడ అంతా చూపించే అనుకుంటున్నాము. ఏం బావా?
ఏ బావా చెప్పలేదు. మా బావ ఏందో సిగ్గుపడుతున్నాడు మాట్లాడలేక మేమిద్దరం మాట్లాడుతున్నాం. ఎందుకంటే మా బావ కొద్దిగా డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు. బావ అంతేనా? మన జాగ్రత్త నిదానం పదానం జాగ్రత్తగా వెళ్ళాలి.
బాబు
అంటే అన్నగారు చూస్తారు కదా సినిమాల్లో ఎన్టీఆర్ చూస్తారు కదా, జాగ్రత్త. ఆడ పోయినాక ఏమేమి చేద్దామండి?
నీకేం బట్టలు?
నాకు టీ షర్ట్లను రెండు చొక్కాలక్క.
నాకు వచ్చేసి బట్టల బ్యాగ్ ఒకటాను, ప్యాంట్ చాలా హెయిర్ బ్యాండ్లు చాలా బాగున్నాయి అండి అక్కడ. అందుకని చెప్పేసి బీసీ రోడ్కి వెళ్తున్నాము. సాయంత్రం ఊరికి వెళ్ళాలా అందుకని చెప్పేసి ఈ టైం అయితే వెళ్తున్నాము. ఎండ కూడా అంత ఎక్కువ కాయట్లేదు, ఒక రకంగా కాస్తుంది, కొంచెం చల్లగా కొంచెం.
ఎంత ట్రాఫిక్ ఉన్నారో అసలు పోవడానికి మా సీన్ బాబుకి బాధగా ఉంది.
ఇదే తాడేపల్లి
ఇది జగన్ కూడా ఏడే కాక ఉండేది,
జగన్ అన్న
ఏడని ఉండేది.
ఇటేనా అంట మరి ఇక్కడ మరి
ఏమండి పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి. బాబా చూసి పోని మన రోడ్ మన
బాగా చాలా జాగ్రత్తగా వస్తలేదు. బాగా డ్రైవింగ్ దేంట్లో అన్నా పట్టించకపోయినా కానీ వీటిలో మటుకి చాలా బాగా పట్టించుకోవచ్చు. ఎంత వేసుకొస్తున్నావు డబ్బులు?
నేనాక ఆరు వందలు తీసుకొని వస్తున్నాను.
ఆరు వందలా? అది ఒక ఐదు వేలు వేసుకొస్తున్నావా? డ్రైవింగ్ మీద ఎక్కువ మాట్లాడకూడదు, అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళాక సరే.
ఆడికి పోయినాక అన్నీ చూపిస్తాము చూడండి.
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకునేది ఏదో.
నువ్వు ఎట్టో మాట్లాడావు, నువ్వు బండి బండి వేసుకోని బండి నడుపుతున్నావు, మేము ఖాళీ కూర్చున్నాం.
అది నువ్వేమైనా మాట్లాడితే మాకు ఇంట్రెస్ట్ అనిపించింది, నువ్వేం ఏం మాట్లాడకపోతుంటివి.
అది నేను మా అన్నయ్యని కూడా అడిగానండి, అన్న బీసింగ్ రోడ్ వెళ్దాం అంటే వచ్చే ఆదివారం వెళ్దాం అన్నాడు. సరేలే తమ్ముడు అన్నాడు. మళ్ళీ ఏంటంటే బావాలు వెళ్తున్నారు కదా ఇల్లు వాళ్ళతో పాటు ఈ తరం మన వెళ్దాం అని అన్నారక్క.
ఆహా, అందరూ కూడా వెళ్తారు సాయంత్రం. నేనైతే సాయంత్రం
అన్నయ్య ఏంటంటే ఆదివారం పోదాం అన్నాడు. ఇప్పుడు మళ్ళీ రేపు పని నాగా పడితే బాగోదు కదా, అందుకని ఇవాళ పోదాం. ఎందుకంటే ఇవాళ నాగా ఉంది, మెటీరియల్ లేదు పైన, అందుకని సెలవు తీసుకున్నాను. సరేనండి, బాయ్.
కృష్ణ బ్యారేజ్
ఓకేనా?
ఏదేనండి కృష్ణ బ్యారేజ్ వచ్చేసి ఇంకా ఎండాకాలం కదా, వాటర్ కూడా ఏం లేనట్టుంది.
ఎండాకాలం వాటర్ లేనట్టే కాదు, ఏం ఉండకూడదు వాటర్.
ఇదిగోండి కృష్ణానది ఇక్కడ కొంతమంది అందరూ అడుగుతారు, వీడు వజ్రాలు దొరుకుతాయి అందరూ అందరూ వెళ్తున్నారు అక్కడ.
వజ్రాలు ఉంటాయి ఆడ. ఆహా, బరువాడు ఇప్పుడు ఎండలో ఎండ తిరుగుతున్నాయి పాపం. అరే చిల్డ్రన్యా ఆ బ్యారే వాటర్లో వేస్తామా?
వచ్చేటప్పుడు వేద్దాం.
వచ్చేటప్పుడు వేస్తావా? ఎందుకంటే అలా అలా కాలం బాగానే భారీ తాళ్ళాడుది.
అక్కయ్య మా అక్కయ్య కాడ అవుతుంది.
ఏంద్రా మీరిద్దరు ఎక్కడెత్తున్నారు నన్ను?
అరే ఎంత కానీ తెలుగు పట్టుకుంటారు వ్యవహారం.
మా బావ కొద్దిగా వెంకటేశ్వర లాగా కామెడీ చెబుతాడు.
ఎండ బాగానే కాస్తున్నారా ఏందో అనుకున్నాం కానీ సరేనే, ఇంకా మనం బీచ్ కాడికి అయితే వెళ్దాం.
ఇంటికాడ మనం బయలుదేరదామా?
ఫోటో దిగాల?
ఆ ఇంటికాడ నుంచి మనం బయలుదేరాం, కలపడాల దూరం ఉంది. ఏం ట్రాఫిక్ బాబాయ్,
అమ్మ ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, జాగ్రత్త.
ట్రాఫిక్
తీసుకున్నాడు తెలుసా ఎటు?
నాకు తెలియదు నేను ఎప్పుడు పోవాలి? అటైపోతుంది చేస్తే
అంబేద్కర్ జీ విగ్రహం మొన్నసారి చూపించారా?
ఆయన పుట్టినరోజు కూడా అయిపోయింది అక్క.
పుట్టినరోజు కాదు, జ్ఞాపకార్థం అంతే బాబా అనేది. వర్ధంతి వర్ధంతి వర్ధంతి.
ఆయన ఉన్నప్పుడు కోట్లు ఉన్నాయి ఆయన కాడ.
చదువు చెప్పింది ఆయనే, చదువు ఇచ్చింది ఆయనే, పెద్ద
ఆయన చాలా మంచోడ్రా.
ఆయన నుంచినాక ఆయన అప్పుడు అన్నీ పెట్టింది.
ఓ అక్క పెద్ద
సరే అండి, ఇంకా మనం బీసెంట్ రోడ్లోకి అయితే ఇప్పుడే అడుగు పెట్టబోతున్నాం.
చూసుకొని ఏం తొందర,
ఇదేనండి బీసెంట్ రోడ్డే కాదు నాకు తెలిసినంత.
ఇదే
కొత్త వాళ్ళు అమ్మాయిలు కూడా ఉంటారండి. అమ్మాయిలు చూడాలి, అబ్బాయిలు చూడాలనుకుంటే ఇదేనండి బీసెంట్ రోడ్డు.
ఇటే రావాలా.
ఇటే రావాలి బీసెంట్ రోడ్లకి.
దేనికా
మంచి షర్టు ప్యాంటు కొనాలి, బీసెంట్ రోడ్లోకి రావాలి.
దేనికి కావాలా?
మంచి షర్టు ప్యాంటు,
ఆడు మార్చి
షర్టు ప్యాంటు కొనాలంటే బీసెంట్ రోడ్డుకి రావాలి.
ఏం అర్థం కావట్లేదు
మంచి షర్ట్ కొనాలంటే బీసింగ్ రోడే.
నీకు అర్థం కాకపోతే మంచిదిలే అన్నా.
నాకు. అర్థం కాకపోతే మంచిదేనా?
చెప్పులు కూడా ఉంది ఏడా
అన్నీ ఉంటుంది ఇంకెక్కడ.
పార్టీలు ఉంటారు.
ఆంటీలు అమ్మాయిలు అందరూ ఉంటారు.
ఆంటీలు అమ్మాయిలా?
అన్నీ ఉంటాయి అన్న ఇక్కడ,
మాట మారిపోయింది బావ.
సిగ్గుందా?
సిగ్గులేదు.
ఆయన నీకు ఉన్నారా అంటాడు తెలుగులో.
నువ్వు ఏడరా తీసుకునేది బట్టలు?
మీరు ఆడంటే ఆడానంట,
నువ్వు ఏడంటే ఆడ
మీరు ఆడ బండి ఆపితే ఆడే.
అట్ట అట్ట
బండి పెట్టుకోవడానికి.
అవి ఆ బండి ఆపే.
సరే అండి, ఇంక రోజు అయితే ఇదిగో ఈ డ్రెస్సుల కోసం అయితే మటుకి బీసెంట్ రోడ్కి అయితే వచ్చేసాము.
నా సైజ్ టాప్లేనా
చూడు చూడు చూసుకో, కాపుకొని చూసుకో రాజా.
చూస్తున్నా.
సైజ్ ఎంత? ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అమ్మ.
ఏదో తీ నా సైజ్
కట్స్ కావాలా, అంబ్రెల్లా కావాలా? లైన్ అంతా కట్సానమ్మా. నాలుగు వందల యాభై పడుద్ది. లాంగ్ అయితే నాలుగు వందల యాభై, ఐదు వందలు పడుతుంది.
ఎంత? నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై స్టార్టింగ్. నాలుగు వందలు అంబ్రెల్లా కట్సా?
లాంగ్ వద్దులే, ఎక్కడికి
ఇగో రెండు లైన్లు కట్స్.
సరే అండి, ఇంకా మహేంద్ర అయితే ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత చూద్దామండి. ఇంకా అదేవిధంగా అయితే బీసెంట్ రోడ్ నేను ఇప్పుడే ఫస్ట్ అయితే రావటము. మరి ఇది మనకైతే తెలియదు, విజయవాడ బీసెంట్ రోడ్ అయితే ఎప్పుడో వచ్చినట్టుగా లేదు నాకు. ఈ షర్ట్లు అయితే చూస్తున్నాడు మహేంద్ర. ఎంత షర్ట్ ఎంత?
టీ షర్ట్లు లేవు బావా,
Two fifty.
Two fifty. నువ్వు వేసుకున్న షర్టు కూడా
అంతే.
పట్టు చీరలు, కంచి పట్టు చీరల సొసైటీ. మహేంద్ర ఏ షర్టు?
టీ షర్ట్లు బావా,
ఈ షీట్ టీ షర్ట్లు కాదు ఇవి, మామూలు షర్ట్లుగా,
అదే టీ షర్ట్లు కావాలంటున్నా.
టీ షర్ట్లు లేవు.
అటు ఉంటుందా?
మామూలు షర్ట్లు ఇవి. ఎంత అన్న నువ్వు ఈ షర్టు?
Two fifty.
చీరట్లేదా నేను తీసుకోవడానికి?
బేరాలు ఉండవు, ఒకటే రేటు.
ఏందన్న అందులో మాట అన్న ఒకసారి. నా సైజు ఉందా ఒకసారి?
ఉంది.
నా సైజ్ నా సైజు నా సైజు అన్నా?
మీ సైజే
వామ్మో అంత ఏడున్నానా నేను? అంతుంటే ఇంకేమే మంచి సార్ రంగులు చూపిస్తావని అందుకంటే టూ ఫిఫ్టీ అంట.
అమ్మ. మూడు యాభై అమ్మ, మూడు యాభై. ఇవైతే రెండు యాభై.
షర్ట్లు చూస్తున్నాను, చూస్తున్నా మంచి కలర్.
తీసుకో ఏదో
ఆ సైజు నా నా సైజు అంటున్నాడు.
ఇటు వచ్చి ఎత్తుకోవడమే అన్న, నీకు నచ్చింది ఎత్తుక్కోవడమే.
వీడియోది బాది వీడియో.
సరే అండి, షాపింగ్ ఒకటి కనుక్కుంటే మా ఆయన చేస్తున్నాడు.
నా సైజ్
పెట్టుకోరాదు,
అమ్మో చాలా లూజ్ చేసింది.
చూడు ఉంటాయిగా.
సరేనా, నాకు ఏ కలర్ బాగా చూసి చూపించి నాకు తెలుస్తుంది.
ఏం సింగ నువ్వేం తీసుకోలే? సరే
నాకైతే ఏ సెట్ కలర్ అయితే కలర్ ఏ సెట్ అయితే చూడండి. డ్రెస్సులు మాత్రం బాగానే ఉన్నాయి.
ఇవేనా అన్నీ నీకు? అయ్యా నీ కలర్సా?
చూస్తున్నా కలర్లు. సరే అండి, ఇంక రోజాకైతే మటుకు ఏందన్న ఇటు పేరేంది?
బీసీ రోడ్డు
బీసీన్ రోడ్డే కాదంట్లా. ఈ డ్రెస్సులు పేరేంది?
టాపులు టాప్
టాపులు అంటండి.
పెట్టు.
నాలుగు నాలుగు తీసుకున్నాం రోజా,
నాలుగు ఐదు వందలు చెప్పు.
నాలుగు ఐదు వందలు. కలర్ బాగున్నాయా?
యూట్యూబ్లో పెట్టు, త్వరగా సేలింగ్ ఎక్కువ అవ్వాలి మనకి.
యూట్యూబ్లో మీరే చెప్పండి, ఇక్కడ పలానా చోట ఉండగా.
చెప్పాగా ఎస్వీఆర్ బెదర్ అని చెప్పు.
బీసెంట్ రోడ్ అండి, విజయవాడ బీసెంట్ రోడ్ ఇది.
ఎస్వీఆర్ బెదర్ అని చెప్పు.
ఎస్వీఆర్ బజార్ అది కూడా అండి, ఎస్వీఆర్ బజార్ అయితే మటుకే చాలా తక్కువ.
ఆపోజిట్ ఆపోజిట్ ఆపోజిట్
అయితే క్వాలిటీ గుడ్డ మట్టి క్వాలిటీ బాగుంది.
చేస్తాం
నాలుగు ఐదు వందలే, నాలుగు ఐదు వందలే కాటన్ టాప్లే, ఐదు వందలకి నాలుగు, ఐదు వందలకి నాలుగు కాటన్ టాప్లే.
చేస్తాం, ఏదైనా చేస్తాం.
కావాలా ఏంటిది?
ఇది బాగుంది బాబు.
సరే తీసుకో, నీకేదో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తీసుకోలేవు, ఒకసారి చూసి తీసుకో, ఒక గంట లేట్ అయినా కానీ.
అవి కూడా ఒక పెట్టి కవర్లు పెట్టి
లేదు, అన్నీ ఆ పాప నాలుగు టాప్లు ఐదు వందలమ్మా.
ఐదు వందలకి నాలుగు, ఐదు వందలకి టాపులు, నాలుగు ఐదు వందలే, నాలుగు ఐదు వందలే, నాలుగు ఐదు వందలే, ఐదు వందలకి నాలుగు టాపులు, ఐదు వందలకి నాలుగు టాపులు,
చూడండి, పెళ్లి కొడుకు డ్రెస్సులు, పెళ్లి కూతురు డ్రెస్సులు అయితే మటుకు అదిరిపోయినాయి. ఆదర్శ గాడికి కానీ ఆదర్శ కానీ అసలు డ్రెస్సులు అయితే మటుకే బీసెంట్ రోడ్డు.
ఐదు వందలకి నాలుగు టాపులు, ఐదు వందలకి నాలుగు టాపులు, ఐదు వందలకి నాలుగు
అసలు డ్రెస్సులు మటుకు ఏం అదిరిపోయినాయి అదిరిపోయినాయి. ఇంకా అసలుకే
కాటన్ టాపులు, ఐదు వందలకి నాలుగు.
నాలుగు ఐదు వందలే, నాలుగు ఐదు
తీసుకో తీసుకో.
ఏదైనా ఊరినైనా ఈ బిల్డింగ్లో నన్ను కంటి మేర చూసినా కానీ కింద నుంచి
వందలే కాటన్ టాప్లే, ఐదు వందలకి.
చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయమ్మా, నీకు ఏ సైజు ఉంటుంది?
పై చూస్తే పైనుంచి కింద చూసినా కానీ బాగుంది అయితే మటుకే. ఊరినైనా ఏదైనా డబ్బు ఉన్నవాడు డబ్బు ఉన్నవాళ్ళేనండి.
కట్స్ సైడ్ కటింగ్లో ఉంటాయి, రౌండ్ ఉంటాయి.
ఏ డబ్బులో ఉన్న ఆనందం మటుకు ఏదైనా ఉండితే మళ్ళీ మామూలుగా మన మనుషుల్లో రకాల ఉండే ఆనందం కూడా భలే ఉంటుంది, సంతోషం అనేది. ఎంత డబ్బు సంపాదించుకుంటే ఎంత ఆనందం ఉంటుందో, ఎంత సంతోషం ఉంటే అంత ఆనందం కూడా ఉండిద్ది.
ఐదు వందలకి నాలుగు, ఐదు వందలకి నాలుగు, ఐదు వందలకి నాలుగు. నాలుగు కలర్లు ఎంత నాలుగు ఓపెన్ చేయకూడదు అన్నీ.
ఇంకా రోజాకైతే చూడండి ఇంకా నచ్చలేదు. మహేంద్ర హాయ్ చెప్పు మహేంద్ర. ఏయ్ పెళ్లి కొడుకు కళ వచ్చేసిందండి, పెళ్లి కళ వచ్చేసింది బాలాదర్య మహేంద్రకి.
చేస్తా చేస్తా కలర్లు చూడమ్మా, పక్కన ఇంకా చూసుకోమ్మా.
సరే అండి, మహేంద్రకి అయితే టీ షర్ట్లను తీసుకుందాం పండి.
ఐదు వందలకి నాలుగు, ఐదు వందలకి నాలుగు.
సరే అండి, ఇంకా రోజా అయితే మటుకి గాజులు అయితే తీసేసుకుంది. ఇంకా ఆశిత కూడా గాజులు తీసేసుకుంది.
ఆస్తా కోసం
ఏ ఆశిత గాజులు ఒకసారి చూపించు.
కోసం
ఇదిగో నా టీ షర్ట్.
బా
అయ్యో వాడికి టీ షర్ట్, ఎన్టీఆర్ టీ షర్ట్. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండి, అందుకని చెప్పేసి ఎన్టీఆర్ టీ షర్ట్.
బా
ఓకేనండి, ఇక్కడ బాబా బామ్మడిది అయితే పోటా పోటీగా అయితే కళ్ళజోళ్ళు తీసుకుంటున్నారు. ఇదంతా నాకు పొద్దు నుంచి. ఏమైందా? ఏం బాబా ఎట్టుంది నీకు? బాబా బాబా మా ఆయన సోకు సోకు అది.
అన్న సూపర్గా ఉందా?
నువ్వే తీసుకుంటున్నామైందా?
బాగుంటుంది, తీసుకో.
కాదన్నా కళ్ళు లాడడం కానీ ఏముండదుగా.
అదే ఆహా
రేట్ లేదుగా నీకు, బాగానే ఉంటుంది.
మహేందర్ నువ్వే తీసుకుంటున్నావు?
లేదా బాగుందా?
బాబా బాగుంది. ఇప్పుడు వంద సార్లు అడిగావు.
ఇంక రేట్ లేదా?
వంద రూపాయలు ఎక్కడైనా రేట్లు ఉండవు, నైంటీ నైన్ లేదు.
ఇది పట్టుకోలేదు ఒకసారి. ఏ బాగుందా?
అక్క నాకెట్టుంది అక్క?
నీకు సూపర్ ఉంది మహేంద్రగా, నీకంటే సూపర్గా ఉంది. నీకంటే మా మహేంద్ర గారిదే బాగుంది. ఓకేనండి, ఇంకా పోతున్నాను. మధ్యాహ్నం వెళ్తాం ఒంటి గంటకి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. పోయేటప్పుడు ఎక్కడ వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళాక ఏమేమి చేసుకున్నామని చూసేద్దాం.
నీది ఎట్టుంది బాబు? నీది నీ కాడే బాగుంటుంది కానీ అందరి కాడ బాగుంది.
సరేనండి, ఇంటికి అయితే వెళ్ళిపోదాం.